News24 teluguకి స్వాగతం. వార్తలను ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
medchal జిల్లా మూడుచింతలపల్లి మండలం లక్ష్మపూర్ గ్రామంలో వ్యవసాయ సలహాదారుల సేవాకార సంఘం నూతన భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి medchal శాసనసభ్యులు చమకూర mallareddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో medchal మల్కాజ్గిరి జిల్లా వ్యవసాయ market committee chairman Bommalapalli Narasimhulu Yadav, MRO Venkat Narasimha Reddy, DCM vice chairman సభాధ్యక్షుడు రామిడి మధుకర్ రెడ్డి, తుంగెల వెంకటరెడ్డి, భాస్కర సుబ్రహ్మణ్యం, మిద్దెల బాలరెడ్డి, మాణిక్యల ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కూరగాయలు పర్ఫెక్ట్ గా మనకు సిటీకి దగ్గర మనం మన గొప్ప హౌసెస్ కూడా వేసుకొని మనం, నేను అగ్రికల్చర్ యూనివర్సిటీ, నేను కొత్త కొత్త వంటి పాలీ హౌస్ కూడా పెట్టినా. నా తన 1000-1200 మంది అగ్రికల్చర్ చదువుతున్నారు. మా పిల్లలు మీ ఊర్లో పడితే కూడా తిరిగిర్రు వచ్చిర్రు మీ పొలాలకు కూడా. మనం ఇంకా మన పిల్లలు గొప్పగా ప్రపంచం అంతా కూడా చూస్తుంది భారతదేశాన్ని, తెలంగాణను, హైదరాబాద్ను. కాబట్టి మనం కూడా గట్టిగా కావాలి, మంచిగా కష్టపడుతున్నారు మీరు, దాని తగ్గట్టుగా కూడా ఫలితం రావాలి. ఇంకా తప్పకుండా మీరంతా కూడా సొసైటీ సహకారం తీసుకొని మీరందరూ కూడా ధనికులు రాజులు కావాలని కోరుకుంటూ అందరికి కూడా ధన్యవాదాలు. జై రైతన్న.
గౌరవ.
పోకుండా మరి ఎంతో కొంత మొత్తం వాళ్ళను సంతృప్తి పరచకుండా ఎంతో కొంత అభివృద్ధి చేశారని అనుకుంటూ, మరి భవిష్యత్ రోజుల్లో రైతులకు ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి కానీ మరి ఇక్కడ నాయకుల నుంచి కానీ సహకారం అందించే విషయంలో ఎల్లవేళలా ముంగట ఉంటామని, మరి ప్రభుత్వాలు రైతులకు ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు చేయవలసిందే, రైతు కోసమే ప్రభుత్వాలు ఉండాల్సిందే. ఏ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని దగ్గరికి పోతాం, రైతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని మరి మేము చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మరి ఇప్పుడే ఎంపీ గారు కూడా ఫోన్ చేసి మరి కేంద్రం నుంచి ఏదైనా నిధులైతే నా దగ్గరికి రండి, నేను రాలేకపోయినా మరి వాటిని కూడా నేను ఇవ్వనీకి ఎల్లవేళలా ఉంటాను మరి ఇంతకు ముందే చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మరి మన స్థానిక ఎమ్మెల్యే గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మాజీ అధ్యక్షులకి, మహేందర్ అన్నకి, మా పాలక మండలి సభ్యులందరికీ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.